హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చేసి రాత్రులే నేనైతే ముగ్గులు వేసేస్తున్నానండి. మార్నింగ్ టైం అస్సలు టైం కుదరట్లేదు, ఇంకా అందుకని చెప్పి నాకు వచ్చిన ఏయో చిన్నపాటి ముగ్గుల్ని నైట్ టైమే వేసేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా నా everyday daily routine morning routine అయితే ఫస్ట్ నా క్యారెట్ బీట్రూట్ జ్యూస్తో స్టార్ట్ అవుతుంది కదా. సో నేను మా పాప అయితే తాగేసామండి. ఇంకా తర్వాత మా పాపకి నైట్ హోంవర్క్స్ అవ్వలేదు, హిందీ బ్యాలెన్స్ ఉందన్నమాట. సో ఇంకా తను బ్రష్ చేసేసి బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగేసేసి ఇంకా మార్నింగ్ హిందీ హోంవర్క్ అయితే చేసుకుంటుంది. అసలు హోంవర్క్స్ చాలా ఇస్తున్నారండి. ఇంకా సాటర్డే నుంచి వీళ్ళకి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, సో అందుకని చెప్పి ఇంకా హోంవర్క్స్ బాగా ఇస్తున్నారు. ఇంకా దీనికి హోంవర్క్ చేయించేలోపు నేనైతే ఉప్మా కూడా రెడీ చేసేసాను. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి ఉప్మా అనమాట. సో ఉప్మా రెడీ చేసేసాను. ఇంకా ఆ తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసి ఇంకా చల్లారుతుందని చెప్పి బయట అయితే పెట్టేశానండి. ఈలోపు మా పాపనికి ఫ్రెష్ అప్ చేసేసాను. గబగబా ఫాస్ట్గా స్నానం అయి చేయించేసాను. ఈ ఉప్మా చల్లారుతుంది. ఇంకా స్నానం అయి చేయించేసినాక తన్ని రెడీ చేయించేసి దేవుడి దగ్గర శ్లోకాలు అవి అయితే చెప్పిస్తున్నానండి. ఇంకా శ్లోకాలు అవి చెప్పేసినాక తన టిఫిన్ అయితే ఉప్మా అనమాట ఈరోజు. ఇంకా ఉప్మా చేసేస్తుంది, మా అందరికీ అదే అనుకోండి. ఇంకా మా వారు తన్ని తీసుకెళ్ళి స్కూల్లో అయితే దించేశారు. ఇంకా స్కూల్ నుంచి వస్తూ వస్తూ ఆకుకూరలు అయితే తీసుకురమ్మన్నానండి. సో మొన్న వర్షాలు అయితే పడినాయి కదా, ఆ వర్షాలకి ఆకుకూరలు అన్నీ పోయినాయి అంటే అస్సలు సరిగ్గా రావట్లేదు. ఇంకా thota kura గోంగూరే ఉందంట, thota kura తీసుకొచ్చారు. ఈ నాలుగు చిన్న చిన్న కట్టలు వచ్చి ముప్పై రూపాయలు అంటండి. అసలు ఎంత కాస్ట్ ఉన్నాయో. మామూలుగా అయితే కాస్ట్ తక్కువే, కానీ వర్షాలకి ఆకుకూర దొరకట్లేదు కదా, సో ఇంకా అందుకని చెప్పి కాస్ట్ అనమాట. ఇంకా ఈరోజు మా లంచ్ అయితే లంచ్లోకి కర్రీ వచ్చేసి తోటకూరేనండి. మా భవిష్య ఒక్కదానికే, మాకు బయట లంచ్ ఉంది. ఇంకా త్వరగా కట్ చేసేసి క్లీన్ చేసేసి ఇంకా కర్రీ అయితే వేస్తున్నాను. మా బందర్లో ఆకుకూరలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి అసలు. ఇసుక నేలలో పండిస్తారు కదా, అలా వేయగానే ఊరికే మగ్గిపోతాయి ఆకుకూరలు. చాలా డిమాండ్ కూడా బందర్లో ఆకుకూరలకి. ఇంకా ఒక పాన్ పెట్టేసుకుని ఈ thota kura చాలా ఈజీ అండి వండుకోవడం. ఇందులో అసలు ఏం వేయాల్సిన లేదు. లైట్గా ఒక ఎండుమిరపకాయ ఒకటి గిల్లేసుకుని కొంచెం ఆవాలు వేసుకుని ఈ thota kura వేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇంకా కొంచెమే కదా, అంత కూర కొంచెం అయ్యింది మగ్గి. ఇవన్నీ వేగినాక మనం thota kura కూడా వేసేసుకుని ఆ వాటర్ అంతా ఊరుతాయండి, మొత్తం డ్రై అవనివ్వాలి. అందులోనే కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని పసుపు వేసుకున్నానండి. ఇంకా మా పాపకే కదా లైట్గా కారం అయితే వేసుకుంటున్నాను. లైట్గా కారం వేసుకొని కొంచెం కలుపుకొని వెంటనే ఆపేసుకుంటున్నాను. మళ్ళీ డ్రై అయిపోతే అంత బాగోదండి కర్రీ. ఇంకా తనకి ఒక బౌల్లో అయితే అన్నం వేసేసి చల్లారి పెట్టేసుకుంటున్నాను. ఇంకా కర్రీ కూడా వేసేసుకున్నాను. ఆ కర్రీ మొత్తం కొంచెం అయ్యింది, ఇంకా తన వరకే వచ్చింది మొత్తం. ఇంకా తనకి వేసేసి చక్కగా మొత్తం కలిపేసేసుకుని బాక్స్ అయితే కట్టేశాను అనమాట. ఇంకా యాజ్ యూజువల్గా ఒక స్పూన్, అలాగే ఒక చిన్న పెట్ వాటర్ బాటిల్. మార్నింగ్ పెద్ద వాటర్ బాటిల్ పెడతాను, కానీ మళ్ళీ దాహం వేస్తుంది, అక్కడ వాటర్ తాగుద్దేమో, మళ్ళీ త్వరగా పడకపోయినా జలుబులు దగ్గులు వస్తాయి కదా, ఇంకా అందుకని చెప్పి ఎక్స్ట్రాగా ఇది పెట్ బాటిల్లో వాటర్ అయితే పోసి పెడతాను. స్నాక్స్ బాక్స్ మార్నింగే పెట్టేస్తున్నానండి. తనకి మార్నింగ్ టైంలో బ్రేక్ ఉంటుంది కదా, అప్పుడు లేకపోతే ఈవినింగ్ ఎప్పటికప్పుడు తింటుందిలే అని చెప్పి ఇంకా స్నాక్ బాక్స్ అయితే మార్నింగే పెట్టేస్తున్నాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసి ఇచ్చేసాను. మాకు స్కూల్ దగ్గరలోనేనండి, ఒక టూ మినిట్స్లో వెళ్ళిపోతారు. ఇంకా అందుకే నేనైతే అన్నాన్ని ఇలా కలిపేస్తాను. తనకి కలుపుకోవడం కూడా రాదనమాట, అందులోనూ బాక్స్లో చేయి తిరగదు కదా చిన్నపిల్లలకి, ఇంకా అందుకని చెప్పి నేనే చక్కగా కలిపేసి ఇచ్చేస్తాము. అప్పటికప్పుడు ఇస్తామండి. అసలే పిల్లలు అన్నం తినరు పొద్దున్నే కలిపి పెడితే, అందుకని చెప్పి మేము లంచ్ టైంకే వేడివేడిగా ఇస్తాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో అయితే, నా వ్లాగ్ అయితే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.